Audio Jungle.
Eluru జిల్లా వేలేరుపాడు మండలం మద్దిగట్ల గ్రామంలో కంగాల సత్యబాబు చెందిన ఇల్లు ప్రమాదవశాత్తు పూర్తిగా దగ్ధమైంది. స్పందించిన వేలేరుపాడు జనసేన పార్టీ మండల అధ్యక్షులు గణేష్ల ఆదినారాయణ ఆధ్వర్యంలో కూటమి నాయకుల సారథ్యంలో పలు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన ప్రధాన కార్యదర్శి పోట్ల మోహన్ దొర, వీర మహిళ పొడియం తులసి, లోకేష్ టీం యువసేన బుడుపుటి సురేష్, ఎల్ల శంకర్, నవీన్, బీజేపీ ప్రధాన కార్యదర్శి సారే బాబ్జీ, బీజేపీ మాజీ మండల పార్టీ అధ్యక్షులు Mulakalapalli Narasimharao, Janasena social media incharge Kranthi Kumar, Mancharla Sammaiah, Sonde Pawan Kalyan, Sonde Ravi, Madakam Mutyal, Sode Mohan తదితరులు పాల్గొన్నారు.
అలాగే తెలుగు యువత లోకేష్ టీం ఆధ్వర్యంలో కూడా మొన్న శనివారం రోజు మన మద్దిగట్ల గ్రామంలో కంగాల సత్యబాబు ఇల్లు ప్రమాదవశాత్తు కాలిపోవడం జరిగింది. ఆ సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవటం వల్ల, ఆ రోజు ఊర్లో కూడా అందరూ కూడా ఎవరికాలు పనులకు వెళ్ళటం వల్ల ఆర్పలేకపోవటం, ఇంట్లో ఉన్నటువంటి ఆస్తి మొత్తం కాలిపోవటం, బూడిద పాలైంది. ధాన్యం కూడా బూడిద పాలైంది. అలాగే ఇంట్లో ఉన్నటువంటి అన్ని అన్ని రకాల విలువైన వస్తువులు అన్నీ కూడా పూర్తిగా కాలిపోయి కంగాల సత్యబాబు ఆర్థికంగా చాలా నష్టపోయాడు. అయితే ఆయన నష్టపోయిందంతా కూడా మనం ఎవరం కూడా తేలేం, కానీ మా వంతుగా మేము వారికి బియ్యం ఒక కింట, అలాగే బిందెలు మంచినీళ్ళకి, అలాగే వాడుకోవడానికి బకెట్లు, అలాగే ఒక వారానికి సరిపోను నిత్యావసర సరుకులు, మంచి నూనె, ఉల్లిపాయలు, సబ్బులు, అలాంటివి నిత్యావసర సరుకులు, అలాగే వంట పాత్రలు, అలాగే మిగతా నిత్యావసరంగా ఉపయోగపడేటువంటి కొన్ని సామాన్లు కూడా ఈ సందర్భంగా మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే గతంలో కూడా రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ తులసి ఇల్లు కూడా ఇట్లా ఈ రకంగానే కాలిపోతే మేము ఆ రోజే తెల్లారే మేము స్పందించి ఆ రోజు కూడా సాయం చేయడం జరిగింది. అయితే జనసేన పార్టీ తరఫున సహాయానికి ముందుంటాం. కానీ ఇంకోటి ఏంటంటే మన జాగ్రత్తలో కూడా మనం ఉండాలి. మీరు బయటికి వెళ్ళేటప్పుడు గ్రామస్తులందరికీ ఇదే సందర్భంగా తెలియజేస్తున్నాను, ఇంట్లో కరెంటు స్విచ్లు ఆఫ్ చేసి వెళ్ళండి, స్టవ్ ఆఫ్ చేసి వెళ్ళండి. అలాగే ఏదైనా పొయ్యి వెలిగించుంటే దాన్ని పూర్తిగా ఆర్పేసి బయటికి వెళ్తుండగా మన జాగ్రత్తలో మనం ఉండాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇలాంటి సంఘటన మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ధన్యవాదాలు.